హాయ్ చెప్పుకోవాలి.
ఇట్లా నాన్నకే తిరగాలి. ఇగో ఇక కుడి కాలుతో ఇట్లా.
ఇటు తిరగాలి.
ఇట్లా ఇట్లా నాన్న
ఇటు కుడి కుడి నుంచి తిరిగి రావాలి.
నీకు ఎటు ప్లేస్ ఎటు వీలు అటు.
కుడి కాలు ఇది
కుడి కాలు తొందర కాలు ఒక కాలు ఆపు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు,
ఇట్లా తిరగాల, ఇట్లా తిరగాల.
ఇగో గిట్లా
ఇగో ఇటు తిరుగు, ఇగో మీరు ఇటు నాలుగు ఎకరం మీరు.
ఆహా ఆహా ఇట్లనా? ఆహా ఇట్లనా? ఇటే రావాలా?
ఇటే రాదు, ఇక నాన్నకి రాదు,
ఇటు తిరగాలి. ఇట్లా
ఇట్లనా?
ఇక నీ ఇష్టం.
ఆహా, ఇప్పుడు ఎట్లనే రివర్స్ ఎట్లా తిరిగినా ఏం లేదు.
ఇట్లా తిరగాలి.
ఇట్లనే తిరగాలనా?
ఇటు ఇటు తిరిగిరా
ఇంతే కదా? ఇట్లనేనా? ఇంతే కదా? గట్టిగా అనిపిస్తుంది
తిరిగి ఎట్లా
ఉమ్, గట్-
మట్టి, గట్టినే ఉంటుందా?
గట్టిగా ఉంటుంది. ఇట్లా ఇగో కాలుతోని ప్రెస్
అబ్బో అంటుకుంటుంది.
ఆ, అంటుకుంటా.
చేయాలి. అంటుకొని ఉంటుంది.
ఇట్లా గట్టిగా దొక్కాలి.
గట్టిగా ప్రెస్ చేయి, అంతే.
ఇంతేనా?
చాలు.
ఓకే ఓకే, thank you అన్న. మట్టి ఇంత మెత్తగా దొక్కాలి.
పోతలేవా?
అంటే మెరుగాలి.
ఇంకా ఇంకోసారి తొక్కాలి.
పోతలేవారా? ఫోటో రావాలే,
ఓకే నాని.
బంద్ చేయి.
పోతలేరా? అదే ఎన్ని కాకుండా లేకుంటే అదే
పెద్ద సైజు కుండ.
మనం ఏమనలేదు కదా అక్కడ, దానికి దానికే రాదు, దానికి దానికి ఆయనకు వాళ్ళ వాళ్ళ దగ్గర దానికోనాడు ఏడికి పోతే ఇక నువ్వేమన్నా దాని ఇంట్లో నీ ఇంట్లోనే ఉన్నావు, నువ్వు ఏడికి పోతే అదేమన్నా చేసుకుని ఇక
ఓకే ఓకే ఓకే.
కట్టె పట్టుకుంటావా? లేస్తుంది అన్ని కట్టె మరి
పెట్టిపోతే ఇంకోసారి గట్లనే అయింది అనుకో, పోలీస్ కేసు పెట్టాలి.
అట్లా
అట్లా అంటే అంతే.
కేసు పెట్టాలి.
అట్లా
సెల్లు వాడు సెల్లు మన సెల్లు ఎప్పటికి రీఛార్జ్ ఉంటుంది కానీ
కొస పట్టుకో.
ఇట్లనా?
ఇటు
సెల్లులు ఇట్లా ఇంటి
ఇట్లనా?
మీది గుంజు, కిందికి వస్తా కానీ పక్కకు గుంజుకోవాలి.
ఒక అట్టేనా?
ఇట్లా ప్రక్క కనాలి.
పక్క కన్నా కిందికి వస్తుంది, వస్తుంది.
కిందికి వస్తుంది. ఓకే,
దానిపైన దానికి
ఇక చాలు,
ఒక్క నిమిషం. పడతలేనా?
అంతకుంటే
పడలే నేను.
పర్లేదా?
వీళ్ళకి.
మెల్లగా అట్ట నమ్మ అదే తిరుగుతుంది. నువ్వు అట్ట కట్టె పట్టుకోకంటే నేను ఇట్లా అంట.
మీరు అనకండి, ఇంకా నేను వచ్చాను. ఇట్లా పక్క కనాలని చెప్పిండు అన్నయ్య, అర్థమైంది. కరెక్టేనా?
ఎక్కువ గుంజకు బాగా వస్తుంది కట్టె.
ఓకేనా?
పడ్డదా చూడు.
వస్తా వస్తా. పైన డిజైన్ ఉన్నారా అంటే తర్వాత మళ్ళీ అవి చెయ్యరు కదా, పై
ఏరుగం బుక్ తిడతాను ఏరుగం
చేయరాదు,
చేయరాదు, అందుకే ఫస్టే చేసుకోవాలి.
ఫస్ట్ చేసుకోవాలి.
అవి ఈ పీస్ పెట్ట, ఈ ఇప్పుడు మా కూడా కూడా ఇస్తుంది.
రెండు ఒకసారి ఎటు పోతేరా?
బిందె గంట ధర బిందెన్నర పట్టాయి
దీంట్లో అవుతుందా ఒకటి?
దీనిలో అయితే వచ్చింది అయితే
చిన్నదా పెద్దదా? చిన్నది అవుతుందా? తొట్టి చేయొస్తుందా? అదేంటి కుంపటి చేయొస్తుందా?
చేయచ్చు, కుంపటి చేయవచ్చు, రొట్టె పెంకలు చేయవచ్చు,
అలుగొందా?
ఆహా, రొట్టె పీటనా?
కూరకాంతులు రొట్టె రొట్టెలు చేసుకునే
ఏయ్ ఏ తాత,
ఆహాహా, రొట్టెలు చేసుకునేదా మట్టితోట?
పెంచు.
ఇటు తోలురా, ఇటు తోలు, ఇటు తోలు, ఇటు తోలు పిల్ల ఇంకా
అట్లనా?
పని వచ్చిందంటే అన్నీ చేయవచ్చు.
అలుగురా అలుగుకోకపోతే ఎట్లా?
మళ్ళీ వేరే నాడు చేస్తారా నాకు కుంపటి?
కుంపటి కావన్నా నీకు? నీకేం పని?
మీ తాత తాగుతారా అన్నావు?
అదే అదేంటి దాంట్లో వీడియో తీద్దామని. సరే వేరే రోజైనా పర్వాలేదు, ఉన్నది కదా పని. ఏంటంటే దాంట్లో
రేపు చెయ్యను, రేపు చెయ్యను,
రేపు చేయరా కుంపటి? మరి చేసేయండి నాకు
మా బిడ్డ ఇంటికి పోతా.
అన్నారు కదా. అయితే నాకు వీడియో తీసుకోవడానికి కావాలి కుంపటి. అది అందులో అగ్గి పెట్టి నాడు పూర్వం చేద్దురు కదా,
అదా
అట్లా చూపిద్దాం. చిన్నది, చిన్న సైజు. మామూలుగా నీళ్ళ తొట్టిలో కూడా చేయొచ్చు కదా, చేయొచ్చు కదా.
చేయవచ్చు. నీళ్ళ తొట్టెలు అంటే అవి వేరే చేయాలి. అది
ఆహా, అది కాదు, ఇంకా చిన్న, అది నీళ్ళ తొట్టి కాదు, సారీ, చెట్లు పెట్టే తొట్టి.
అదే చెట్లు పెట్టారా? చేయవచ్చు.
అట్లాంటిది ఏమన్నా పాతది ఉంటే కూడా ఇవ్వండి,
లేదు, అవి ఎందుకు చేస్తా నేను?
అంతే కదా.
చెయ్యను. అవి
మరి నాకు ఎట్లా చిన్న కుంపటి చేయండి అనుకుంటాను.
అటు అటు బురద పట్ట అటు
ఓకే,
మెల్లగా అట్ట అమ్మ అదే తిరుగుతుంది. నువ్వు అట్ట కట్టె పట్టుకోకంటే నేను ఇట్లా అంట.
మీరు అనకండి, ఇంకా నేను వచ్చాను ఇట్లా పక్క కనాలని చెప్పిండు అన్నయ్య, అర్థమైంది, కరెక్టేనా?
ఎక్కువ గుంజకు బాగా వస్తుంది కట్టె పడ్డదా చూడు,
ఓకేనా? వస్తా వస్తా. తొట్టి, నీళ్ళ తొట్టికి వాడుకోవచ్చు, కుంపటికి వాడుకోవచ్చు.
అంత పట్టలే ఇంకా కానీ
నా అప్సెట్ మొక్కనట్టు రమ్మని వాళ్ళు కూరలు అనుకోలేదు.
కుంపటి కోసం అండి తయారు చేపిస్తున్నా, నా కోసమే. ఎంత చక్కగా చేస్తారో చూడండి. అది వెడల్పు ఎట్లా వస్తుంది, అంచు ఎట్లా వస్తుంది.
ఏందిరా?
ఇంకా.
ఏంది తాత కూడా చేస్తాను నేను ఆవుల.